యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా అయిదవ భాగం. నాకు కూడా ఎలాగో ఉంది. ఎప్పుడు చూసినా కళకళలాడుతూ ఉండేది. ఈరోజు ఎందుకో దుమ్ము ధూళితో మూలపారేసి మర్చిపోయిన పాత వస్తువులా ఉంది. సన్నగా ఉన్న అతను నాన్నగారికి షాపును గురించి గంటసేపు సోది లాంటిది చెప్పారు. అతను చెప్పే వివరాలు నాన్నగారు చాలా ఆసక్తిగా వినసాగారు. ఆ చెప్పే అతని కంఠం కాస్త మృదు గంభీరంగా వినసొంపుగా ఉంటే నాకు వినాలనిపించేదేమో. తారాస్థాయిలో మాట్లాడితే కీచుగా ఆడదాని గొంతులా మందర స్థాయిలోకి వచ్చి బొంగురుగా బోదురు కప్పలా ఉన్న ఆ స్వరం వినటానికి రెండు నిమిషములకే విసిగేసింది. లేచి వెళ్ళి అద్దాల బీరువాలో ఉన్న బొమ్మలు పరీక్షగా చూడడం ప్రారంభించాను. అన్నీ పాతవే, ఏనాటివో ఈ మధ్య కొత్తవి తెప్పించినట్లు లేదు. నాన్నతో ఒక చెంప మాట్లాడుతూనే అతను మధ్య మధ్యలో చటుక్కున వచ్చి బొమ్మలు తీసి అవి నడిచే విధానం చూపెట్టడం ప్రారంభించాడు. అతని మాటలను బట్టి నాకు అర్థమైంది ఏమిటంటే, ఆ షాపు యజమాని అయిన అన్నదమ్ములు ఇద్దరు లాభం పంచుకోవటంలో తగాదా పడి కోర్టుకెక్కారని, ఒకప్పుడు బాగా కలిసిమెలిసి ఉండి అచ్చు రామలక్ష్మణులా అనిపించేట్టున్న ఇద్దరూ ఇప్పుడు డబ్బు మూలంగా బద్ధ శత్రువులయ్యారని, ఒకళ్ళని ఒకళ్ళు చంపుకోవటానికి కూడా చూస్తున్నారని తెలిసింది. అంతా శ్రద్ధగా విన్న నాన్నగారు నిట్టూర్పు విడుస్తూ అన్నారు, అయితే మరి ఈ రోజుల్లో డబ్బు ప్రభావం ప్రభావం అలాగే ఉంది. దేవుడు సృష్టించిన మనిషి దేవుడిని మించిపోవాలని చూస్తున్నట్టే మనిషి సృష్టించుకున్న డబ్బు మనిషిని మింగాలని చూస్తుంది అన్నారు. ఏం డబ్బో బాబు, వెధవ డబ్బు రాకుండా ఉన్నా బాగుండేది. ఇద్దరూ హాయిగా ఉండేవారు. ఇద్దరి మధ్య ఆ ఆత్మీయత ఏమైందో ఇప్పుడు చూస్తుంటే నిజంగా చిత్రం అనిపిస్తుంది. నడ్డిన ఒక చెయ్యి పెట్టుకొని మరి చెయ్యి బుగ్గన ఆనించుకుంటూ అన్నాడు గుమాస్తా. ఆత్మీయత ఉంది, అదెక్కడికి పోదు. కాకపోతే ఈ డబ్బు ప్రభావంతో కలుషితమైపోయింది అంతే అన్నారు నాన్న. డబ్బు పాపిష్టిదే అన్నారు అందుకే కాబోలు. ఈ డబ్బు అనే నిచ్చెన దొరికితే దాని మీద అలాగా పై పైకి ఎక్కి కీర్తి ప్రతిష్టలు స్వర్గ సౌఖ్యాలు అందుకోవచ్చని చాలామంది ఆశపడతారు. కానీ ఆ నిచ్చెనకి దుఃఖము, అశాంతి అనే రెండు విషసర్పాలు పెనవేసుకుని ఉన్నాయని, వాటి బారి నుంచి తప్పించుకోవటం చాలా కష్టం అని అందరికీ తెలియదు. గుమాస్తా రెండు చేతులెత్తి నమస్కరించారు. నిజం చెప్పారు బాబు, నిజం చెప్పారు. ఈ డబ్బు అనేది ఉన్నది చూశారు, ఇది ఇవ్వని సుఖం లేదు, పెట్టని బాధ కూడా లేదు అన్నారు. నాన్నగారు ఇక వెళదామా మెల్లగా అన్నాను. ఉన్న ఆ పాత బొమ్మల్లోనే ఒకటి కొనుక్కొని బయటపడ్డాం. ఇద్దరం ఇంటికి తిరిగి వచ్చేసరికి వీధి వాకిట్లోనే ఎదురైంది తాయారమ్మ. కారు దిగి లోపలికి వచ్చిన నేను ఆవిడని సరిగ్గా చూడనట్టే నటిస్తూ నా గదిలోకి వెళ్ళిపోయాను.
ఆవిడ నా వెనకే వస్తూ అమ్మాయిగారు అని పిలిచింది. ఏం అన్నాను తిరిగి చూస్తూ. మరుక్షణమే నా గుండె నీరైంది. చేతిలో కాగితం చూపిస్తూ ఒక్కసారి బావురుమంది ఆవిడ. ఏమిటది? ఏమయింది? నాన్నగారు నేను చప్పున ఒకేసారి అడిగేశాం. నేను ఆవిడ చేతిలో కాగితం లాక్కొని చూశాను. వెంకటి సీరియస్, స్టార్ట్ ఇమిడియట్లీ అని ఉంది. వెంకటి అంటే తాయారమ్మగారి ఏకైక కుమార్తె వెంకట సూర్య సీతారత్నం. ముద్దుగా అంతా వెంకటి అని పిలుస్తారు. ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు. కాశీలో ఉంటున్నారు. భర్త అక్కడ దేవాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాడు. పది రోజుల క్రితం జ్వరం వస్తుంది, బొత్తిగా లేవటం లేదని ఉత్తరం రాశాడమ్మా. నా ప్రాణం అప్పుడే రెపరెపలాడింది. వెళ్తానంటే అమ్మగారు ఒప్పుకోలేదు. ఇబ్బంది అవుతుంది, వద్దు అన్నారు. ఇప్పుడు నేనేం చేయను? ఆఖరి చూపు కూడా దక్కుతుందో లేదో నాకు. తాయారమ్మ మరోసారి గొల్లుమంది. నాన్నగారు నేను మొహమొహాలు చూసుకున్నాం. నేను చప్పున ఆవిడ దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి ఓదార్పుగా అన్నాను. ఏమీ కాదు, మీరేం కంగారు పడకండి. మీరు ఒకసారి వస్తే బాగుంటుందేమో అని ఇచ్చారేమో. లేదమ్మా లేదు. వెంకటికి వెంకటి అమ్మగారి సంగతి బాగా తెలుసు. ఎంతో తప్పనిసరి అయితే తప్ప అలా ఇవ్వటానికి ఒప్పుకోదు. నాన్నగారు వాచి చూసుకుంటూ, మీరు ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరండి. ట్రైన్కి టైం అయింది. నేను స్టేషన్కి కారులో తీసుకువెళ్ళి దింపుతాను. తాయారమ్మ నాన్నని దేవుడిని చూసినట్లు చూసి లోపలికి వెళ్ళిపోయింది. నేనక్కడే అలాగే బొమ్మలా నిలబడిపోయాను. నా మెదడు చురుగ్గా పనిచేస్తుంది. మెరుపులాంటి ఆలోచన వచ్చింది నాకు. తాయారమ్మతో నేను కూడా వెడితే సారథి వచ్చిన తర్వాత అతని నుంచి తప్పించుకో తప్పించుకో చూసుకొని దాగుడు మూతలు ఆడే కంటే అతను వచ్చేసరికి అసలు లేకుండా పోవటం ఎంతో ఉత్తమం కదా. ఆలోచన రావటం ఏమిటి? ఆ వెంటనే నాన్నగారికి చెప్పేయటం ఏమిటి? రెండూ ఒకేసారి జరిగిపోయాయి. నాన్నగారు తెల్లబోయారు. కొద్దిసేపటి వరకు నేను అసలు మతి ఉండే మాట్లాడుతున్నానో లేదో అనుమానం కలిగినట్టుగా నా వైపు చూడటం ప్రారంభించారు. పాపం ఆవిడసలే కూతుర్ని గురించి కంగారులో ఉంది. పెద్దది, వెంట ఎవరూ లేకపోతే అంత దూరం ఒంటరిగా ఒక్కతి ఎలా వెళ్ళగలదు? మన ఇంట్లో ఎన్ని రోజుల నుంచి ఉంటుంది? మనకి ఎంతో చాకిరీ చేస్తుంది. ఈ కాస్త సాయం మనం చెయ్యకపోతే ఎలా? నేను కూడా వెళతాను ఆవిడతో అన్నాను. నాన్నగారు నవ్వారు. భలే, ఇంత క్రితం మనం బజారుకి వెళ్ళేటప్పుడు ఆవిడతో మాట్లాడిన మీనానేనా నువ్వు? ఇంతలో ఇంత మార్పు ఎలా వచ్చేసింది? చిత్రంగా ఉందే అన్నారు అసలేం తెలియనట్లు అమాయకత్వం నటిస్తూ. నేను వెళతాను నాన్నగారు. సారథి నుంచి తప్పించుకోవటానికి ఇంతకంటే సువర్ణ అవకాశం ఇంకేముంటుంది? మనసులో అసలు మాట తేల్చి చెప్పాను. నాన్నగారి ముఖం గంభీరమైంది. మీ అమ్మకి తెలిస్తే? తెలియనివ్వండి, రెండు తిడుతుంది అంతేగా. ముందు ఈ ప్రమాదం అయితే తప్పిపోతుంది. అలా సాటుదోవలు వెతుకుతూ దూరంగా పారిపోయే కంటే సారథితో ముఖాముఖి నిలబడి నీ అయిష్టాన్ని స్పష్టంగా చెప్పేయటం చాలా మంచిది మీనా.
ఎలా చెప్పగలను నాన్నగారు? అతన్ని చూస్తేనే నాకు నోట్లోంచి మాట రాదు. అందులో ఇలాంటి అప్రియమైన సంగతి ఎలా చెప్పేను? అయినా ఎందుకు చెప్పాలి? అతని ఆఖరి క్షణం వరకు అందినట్టే మభ్యపెట్టి ఊరించి ఆఖరి క్షణంలో అవతలికి తోస్తాను. అలాంటి వాళ్లకు పాఠం ఆ విధంగా నేర్పాలి. ఇంతకీ తాయారమ్మతో వెళ్ళి తీరుతానంటావు? అవును అన్నట్టుగా తలూపాను. సరే, నీ ఇష్టం. నేను ఎంతో ఆనందంతో చప్పున లోపలికి పరిగెత్తాను. తాయారమ్మగారు నన్ను చూడగానే అయిపోయిందమ్మగారు అంది. ఆగండి ఒక్క నిమిషం, నేను కూడా మీతో వస్తున్నాను. నేను గబగబా నా గదిలోకి వెళ్ళి అల్మరా తెరిచి సూట్ కేసు తీసి నా బట్టలు సర్దుకోసాగాను. నేను చేస్తున్న పని చప్పుడు వినిపించింది కాబోలు తాయారమ్మ గదిలోకి తొంగి చూసింది. నేను పెట్టె సర్దుకోవటం చూస్తూ ఆశ్చర్యంగా, అదేమిటి మీరు కూడా ఏదైనా ఊరు వెళుతున్నారా అంది. మీతో కాశీ వస్తున్నాను నేను. అంత దూరం పాపం మీరొక్కరు ఎలా వెళ్ళగలరు? నాన్నగారు నన్ను మీ వెంట వెళ్ళమని చెప్పారు అన్నాను. తాయారమ్మ క్షణం సేపు కళ్ళు వెడల్పు చేసుకుని చూసింది. ఆ వెంటనే రెండంగల్లో నా దగ్గరికి వచ్చి నా చెయ్యి గట్టిగా పట్టుకొని, ఇదేమిటి మీరు నాతో వస్తున్నారా? మీకు మతిపోయిందా ఏమిటి? రేపు ఎల్లుండిలో అల్లుడు గారు ఇక్కడికి వస్తున్నారన్న సంగతి మర్చిపోయారా అంది. వస్తే రానియండి, మీకంటే ఎక్కువ అన్నాను. తాయారమ్మ చప్పున లెంపలు వేసుకుంది. అమ్మమ్మ ఎంత మాట, అలా ఎప్పుడూ అనకండి. ఆవిడ కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. నా చెయ్యి పట్టుకుంటూ ఏడుపు గొంతుకతో అంది, అమ్మాయి గారు మీరింత మంచివారని నేను కలలో కూడా అనుకోలేదు. నా మీద మీకు ఆపేక్ష ఉందని ఇంతవరకు తెలియదు. నన్ను క్షమించండి. మీ చల్లటి చూపు, ఆదరాభిమానాలు ఇవి చాలు నాకు. వాటి బలంతో నేనెంత దూరమైనా ప్రయాణం చేయగలను. పావుగంట సేపు నేనెంత వారించినా ఆవిడ నా మాట వినలేదు. ఆవిడతో నేను రావటానికి ససేమిరా ఒప్పుకోలేదు. తీరుతానంటే తన ప్రయాణమే మానుకుంటానని కూర్చుంది. నాకు ఒళ్ళు మండిపోయింది. పిడతమొహం తాయారమ్మ కసితీరా రెండు వాయించాలన్నంత కోపం వచ్చింది. నాన్నగారు ట్రైన్ టైం అయిపోతుందని హెచ్చరించసాగారు. ముగ్గురం స్టేషన్కి వెళ్ళాం. నాన్నగారు గబగబా వెళ్ళి టిక్కెట్ కొని తెచ్చి తాయారమ్మ చేతిలో పెట్టారు. పర్సు తెరిచి కొంత డబ్బు ఆవిడ చేతిలో పెట్టి ఇంకా అవసరమైతే వెంటనే ఉత్తరం రాయమని చెప్పారు. తాయారమ్మ ప్రతిదానికి అలాగే అలాగే అని తల గబగబా ఊపి ఆదరాబాదరా రైల్లోకి వెళ్ళి కూర్చుంది. నేను చూస్తుండగానే రైలు చెవులు చిల్లులు పడేలా కూతవేస్తూ బయలుదేరింది. నా ప్రాణం ఉసూరుంది. అనుకోకుండా భగవంతుడు నాకు ప్రసాదించిన అవకాశాన్ని ఉపయోగించుకోలేని అసమర్థురాలినయ్యాను కదా అనిపించసాగింది. అసలైనా ఇంత భయం దేనికి? ఇంత గుంజాటన ఎందుకు?
శారద రాగానే అతని ముఖం మీద చెప్పేస్తే, నువ్వంటే నాకు ఇష్టం లేదని స్పష్టంగా సూటిగా అతనికే తెలియచేస్తే? ఊహు, లాభం లేదు. అతని సమక్షంలో గొంతు తడారిపోతుంది. మనసు పిల్లిలా ముడుచుకుపోతుంది. ఈ చొరవ, ధైర్యం అప్పుడసలు ఈ పరిసరాల్లో కూడా ఉండవు. ఎందుకోగాని నా అయిష్టాన్ని అతడు లక్ష్యపెట్టడు అన్న సంగతి నాకు బాగా తెలిసిపోయింది. మౌనంగా, సీరియస్గా ఓడిపోయిన దానిలా కూర్చున్న నన్ను నాన్నగారు మీనా అంటూ పిలిచారు. నేను యాంత్రికంగా ఆయన వైపు తిరిగాను. నువ్వు నిజంగా ఎక్కడికైనా వెళ్ళాలని అనుకుంటున్నావమ్మా? వచ్చిన అవకాశం నేలజారిపోయింది. ఇంకెక్కడికి వెడతాను అన్నాను నిస్పృహగా. నువ్వంతగా వెళ్ళాలని కోరుకుంటే ఒక చోటు ఉంది. నేను నిన్ను పంపించగలను. నా గుండెల్లో కొండెక్కబోతున్న ఆశ మళ్ళీ రెపరెపలాడింది. ఎక్కడికి పంపిస్తారు నన్ను? ఎవరున్నారు నాకు అన్నాను. నువ్వు కమలత్తయ్య దగ్గరికి వెళ్ళు. కమలత్త? అవును అవును కమల పిల్లలు నిన్ను చూడాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నారు. ఇటు నీ అవసరం తీరినట్టు ఉంటుంది, అటు వాళ్ళకి నిన్ను చూసిన తృప్తి దొరుకుతుంది. కమలత్తయ్య అంటే నిమ్మలూరు? సందేహంగా ఆగిపోయాను. నేను తల తిప్పుకున్నాను. ఈ కమలత్తయ్య అనే ఆవిడ గురించి, ఈవిడ కుటుంబ పరిస్థితుల గురించి అమ్మానాన్నల మధ్య అప్పుడప్పుడు కాస్త కాస్తగా ప్రసంగం రావటం నేను చాలాసార్లు విన్నాను. ఆవిడ నాన్నకు వరుసకు చెల్లెలు అవుతుంది. ఆవిడన్నా ఆవిడ కుటుంబం అన్నా మా అమ్మకి సదాభిప్రాయం లేదు. మా రెండు కుటుంబాల మధ్య ఎన్నడూ రాకపోకలు కానీ, ఒకరి క్షేమం గురించి మరొకరు తెలుసుకోవాలని ఆసక్తి కానీ ఏదీ లేదు. ఏం మీనా, ఏమంటావు? ముక్కు మొహం ఎరుగని వాళ్ళ ఇళ్లకు ఎలా వెళ్ళగలనండి? అందులో ఇలాంటి సమయంలో నుదురు చిట్లిస్తూ అన్నాను. మా అమ్మ మాటల ద్వారా నాకు వాళ్ళంటే ఒక తేలిక రకమైన అభిప్రాయం ఇప్పటికే ఏర్పడి ఉంది. వాళ్ళ చదువు సంధ్యారాని శుద్ధ పల్లెటూరి మొద్దులు, మర్యాద మన్నని తెలియని మూర్ఖులు, డబ్బంటే పడిచచ్చే మనుషులు, ఒకరు పచ్చగా ఉంటే చూసి ఓర్వలేని నికృష్టులు. మా కుటుంబం కాస్త హాయిగా తిండికి బట్టకి లోటు లేకుండా ఉందని చూసి ఓర్వలేక మాతో తగాదా పెట్టుకొని మా ఇంటికి రావటం మానేశారు. అలాంటి వాళ్ళ ఇంటికి ఎలా వెళతాను నేను? అక్కడ ఒక్కరోజు కాదు కదా, ఒక్క క్షణం కూడా గడపలేను. నువ్వు వెళ్ళు మీనా, నా మాట కాదనకు అన్నారు నాన్న. బొత్తిగా తెలియని వాళ్ళ మధ్యకి వెళ్ళాలంటే ఎలాగో ఉంటుందండి నసిగాను. వాళ్ళు నీకు పరాయి వాళ్ళు కాదు మీనా, వెళ్ళి చూడు, నీకే తెలుస్తుంది. నువ్వు వాళ్ళని చూడలేదు, కానీ వాళ్ళకి నీ గురించి అంతా తెలుసు. నాన్నగారి ముఖం గంభీరంగా మారింది. మీనా, వాళ్ళు మీ అమ్మ చిత్రించి చెప్పినంత చాదస్తపు మనుషులు కానీ చెడ్డవాళ్ళు కానీ కానే కారు. నాన్నగారి కంఠం పలికిన తీరును బట్టి అది కేవలం స్వాభిమానం అని తెలుస్తూనే ఉంది. అక్కడెవరెవరు ఉంటారో ఏమో జంకుగా అన్నాను. నీ వయసుదే రాజేశ్వరి ఉంది. దాన్ని అంతా రాజు అని పిలుస్తారు. తర్వాత పిల్ల పేరు కామేశ్వరి. కామేశ్వరి తర్వాత ఒక మగపిల్లవాడు, వాడు మధు.
తరువాత మళ్ళీ ఒక ఆడపిల్ల, దాని పేరు కమల. వాళ్ళ అత్తగారి పేరు పెట్టారు మాణిక్యం అని. అంతా మణి అని పిలుస్తారు. వీళ్ళంతా నిన్ను చూడాలని ఎప్పటినుంచో తహతహలాడుతున్నారు. నేనెప్పుడు వెళ్ళినా వదినని తీసుకురా మామయ్య అంటూ నా చుట్టూ చేరి నా ప్రాణాలు తీసేస్తారు. మీ చుట్టూనా? మీరు అక్కడికి వెడుతూ ఉంటారా? నమ్మలేనంత ఆశ్చర్యంగా అడిగాను. నాన్నగారి ముఖం ఎర్రబడింది. అవును మీనా, ఒక్కోసారి నా ఈ దొంగతనానికి నాకే సిగ్గు వేస్తూ ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళానని తెలిస్తే మీ అమ్మ చేసే గొడవ భరించటం కష్టం. అందుకని చెప్పను. ఎప్పుడైనా బెజవాడకు పని మీద వెళ్ళటం తటస్థిస్తే ఓసారి అక్కడికి కూడా వెళ్ళి వస్తాను. ఈ మధ్య వెళ్ళి చాలా రోజులైంది. వాళ్ళు మన ఇంటి ఎందుకు రారండి? నాన్నగారు వెంటనే సమాధానం చెప్పలేదు. పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చుండిపోయారు. నేను ముఖం తిప్పి చూశాను. ఆయన కళ్ళు దీర్ఘాలోచనలో దూరంగా చూస్తున్నాయి. ముఖంలో బాధ, వేదన తొంగి చూస్తున్నాయి. ఆయన మనసులో సుళ్ళు తిరుగుతున్న జ్ఞాపకాలు అంత ఆనందదాయకమైనవి కావని గ్రహించాను. నాన్నగారు అన్నాను. నాతో నాన్నగారు అన్నారు, ఒకసారి చాలా సంవత్సరముల క్రితం, అంటే నా పెళ్ళైన కొత్తలో అన్నమాట, కమలం మా అమ్మమ్మ ఇక్కడికి వచ్చారు. వాళ్ళకసలు నేను ఇలా ఇల్లరికపు అల్లుడుగా రావటం ఇష్టం లేనే లేదు. కానీ అప్పట్లో నాకు మీ అమ్మ మీద ఉండే కోరికతోనో లేక మోజు వల్లనో వాళ్ళ ఇష్టాన్ని అంతగా లక్ష్య పెట్టలేదు. నాకు వాళ్ళు మా నాకు వాళ్ళు మీ అమ్మ ఇద్దరూ కావాలనిపించింది. ఎవరిని వదులుకోవాలన్నా ఎంతో బాధగా అనిపించేది. ఓసారి నేను ఎంతో బలవంతం చేయగా వాళ్ళు ఇక్కడికి వచ్చి పది రోజులు ఉన్నారు. ఆ పది రోజుల్లో మీ అమ్మకి వాళ్ళకి మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు. ఓ రోజు సాయంత్రం నేను ఇంటికి వచ్చేసరికి హఠాత్తుగా వాళ్ళు పెట్టేబేడ సర్దుకుని ప్రయాణం అయి కూర్చున్నారు. కారణం ఏమిటని ఎంత అడిగినా చెప్పలేదు. వాళ్ళతో పాటు నేను కూడా బయలుదేరి నిమ్మలూరు వెళ్ళాను. దోవలో అమ్మ చెప్పేసింది, నేను ఎదురుగా లేని సమయంలో మీ అమ్మ వాళ్ళని చాలా చులకనగా మాట్లాడిందట. ఒట్టి వెర్రి వెర్రిబాగుల వాళ్ళు అంటూ స్నేహితులతో అంటుండగా విన్నారట. ప్రతిదానికి పల్లెటూరు రకాలంటూ ఈసడిస్తూ విదిలించి పారేస్తుందట. చివరికి ఆఖరి రోజున ఇల్లు సత్రంలా అయింది. వెధవ మోక, వెధవ చాకిరి, కొత్తగా పెళ్ళైన వాళ్ళ మన ఒక సరదా లేదు, చట్టబండా లేదు, దరిద్రపు జన్మ అయిపోయింది నాది అని అందట. అమ్మమ్మ వాళ్ళు ఇక భరించలేక నాకేం చెప్పలేక ఇంటికి ప్రయాణం అయ్యారు. ఆ వెళ్ళటం కమల మళ్ళీ నా గుమ్మం ఎక్కలేదు. చాలామంది బ్రతుకుల్లో ఆశించినది కనీసం ఒకటి రెండైనా జరుగుతాయి. నేను ఆశించింది ఏ చిన్నది కాకపోవటం నా జీవితంలో విశేషం. నేను చదువుకునేటప్పుడు ఉద్యోగం చేసి డబ్బు సంపాదించి కమలకు కాస్త మంచి సంబంధం తీసుకురావాలని, దాని పెళ్లి నా చేతుల మీద నేను స్వయంగా చేయాలని ఎన్నెన్నో అనుకున్నాను. నేను ఇల్లరికం రావటంతో ఏదీ కాలేదు. పెళ్ళి అయిన తర్వాత ప్రాక్టీస్ పెట్టగానే నాకు పల్లెటూరు వెళ్ళటానికి అసలు తీరికే చిక్కేది కాదు. నేను ఎప్పటికప్పుడు వస్తానని నమ్మకంగా ఉత్తరాలు వ్రాసి వెళ్ళకపోవటంతో అమ్మమ్మ చాలా విరక్తి చెందింది. చివరికి కమలానికి ఆ ఊళ్ళోనే మున్సబ్ చేస్తున్న ఒక నడివయసు ఆయనకి మొదటి భార్య చనిపోవటంతో పిల్ల ఊళ్ళో కళ్ళ ఎదురుగా ఉంటుందని అతనికి ఇచ్చి చేసింది. ఆ సంబంధం గురించి నాకు ఉత్తరాలు వ్రాసిందట. అవి నాకు అందలేదు. అమ్మమ్మకి కోపం వచ్చి శుభలేఖ పంపి ఊరుకుంది. అది నాకు అందలేదు. నేను పెళ్ళికి వెళ్ళనేలేదు. తరువాత ఎప్పుడో నాకు వీలయ్యి వెళితే అప్పటికే పెళ్ళయి నెల కావస్తుంది. నన్ను చూడగానే అమ్మమ్మ చడామడా తిట్టింది. నా గుమ్మం ఎక్కొద్దు, నడు అవతలికి అంది. నేను మీ ఉత్తరాలు నాకు అందలేదంటే వాళ్ళెవరూ నా మాటలు నమ్మనేలేదు. అభిమానంతో కళ్ళనీళ్లు నిండి ఉన్న కమలం నాతో మాట్లాడలేదు. నా వైపు కన్నెత్తి చూడలేదు. ఇంటికి రాగానే మీ అమ్మని పిలిచి నిగ్గదీసి అడిగితే వచ్చిన ఉత్తరాలు తీసి దాచిన మాట నిజమేనని ఒప్పుకుంది. కారణం ఏమిటని ప్రశ్నిస్తే మీరు ఈ పెళ్లి పేరుతో ప్రాక్టీస్ చెడగొట్టుకుని అక్కడికి వెళ్ళి కూర్చుంటారేమోనని భయం వేసింది. ఇప్పుడిప్పుడే కాస్త బాగా కేసులు వస్తున్నాయి అంది. మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.